Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మే పద్దెనిమిదవ తేదీ తెల్లవారుజామున పాత బస్తీలో గుల్జార్ హౌస్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించిన విషయం తెలిసిందే. ఈ ప్రమాద సమయంలో మొత్తం ఇరవై ఒక్క మంది ఉండగా పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ప్రమాద విషయంపై అసలు నిజాలు బయటపెట్టారు అధికారులు. ఇన్వర్టర్లో ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ కారణంగానే గుల్జార్ హౌస్లో మంటలు చెలరేగినట్లు అధికారులు స్పష్టం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన టైంలో ఇంట్లో రెగ్యులర్ కరెంట్ ఆఫ్లో ఉందని, ఇన్వర్టర్ ద్వారానే సెకండరీ పవర్ సప్లై మాత్రమే ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఇక ఈ విషయాన్ని హైదరాబాద్తో పాటుగా నాగ్పూర్కు చెందిన ఫైర్ ఫోరెన్సిక్ ఇంజనీర్లు కూడా నిర్ధారించారు. ఫైర్ ఎక్స్పర్ట్లు ఘటనా స్థలాన్ని పరిశీలించి పూర్తి నివేదికను ఫైర్ డీజీకి అందజేశారు. మరోవైపు అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో ఎక్కువగా పొగ రావడంతో కుటుంబ సభ్యులు బయటకు రాకుండా రూమ్లోనే ఉండి తలుపులు వేసుకున్నారని, దీంతో ఆ పొగను పీల్చుకున్న వారు ఊపిరాడక పడిపోయారని తెలిపారు. ఈ ప్రమాదంలో వారు మరణించడానికి అసలు కారణం ఇదేనంటూ ప్రాథమికంగా నిర్ధారించారు పోలీసులు.